హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. నేను మీ లచ్చన దొరండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నానండి. ఎవరు నా ఛానల్ స్కిప్ చేయొద్దు. ఇది కాంపిటేటివ్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, అలాగే విద్యార్థులకు కానీ, అలాగే ఇంటర్ హై స్కూల్ స్టూడెంట్స్ కూడా, ఆదివాసులకే కాకుండా చాలా ఉపయోగం అండి నా channel. Recently beat officers forest డిపార్ట్మెంట్లో డెబ్బై ఐదు మార్కులు అడిగాడండి. ఎవరు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఒక విచిత్రమైన మొక్క మాకు క్రిప్పర్ లాగా ఎక్కుతుంది చూసారా చెట్టులో, సిస్సస్ క్వాండ్రా క్వాండ్రా లాంగరిస్ అనే మొక్క ఈరోజు పరిచయం చేస్తాను. ఇది ఇది విటేసి జాతికి చెందినటువంటి ఒక క్రిప్పర్ ప్లాంట్గా ఉంది కదండి. ఇది ఇథనో మెడిసిన్ పరంగా ఏ విధంగా ఉపయోగపడుతుందో ఒక విటేసి జాతికి చెందినటువంటి మొక్క పరిచయం చేస్తాను ఇక్కడ. సో ఇది ఏ విధంగా ఉందంటే సిస్సస్ చూసారా, ఇది ఆకు చాలా ఎంతో చక్కగా మృదుగా ఉంది. అయితే ఇవి చూడండి, ఇవి ఏ విధంగా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఒకసారి జాయింట్స్ ఉన్నాయి కదా, ఇవి చూసారా, ఇలా జాయింట్స్ లాగా క్రిప్పర్ ఇలాగ ఎక్కుతుంది చూసారా. ఇక్కడ ఎంతో చక్కగా ఇలా ఎగబాకుతూ క్రిప్పర్ అంటారండి, ఎగబాకుతూ చెట్టు అలాగే వెళ్తుంది. ఇది ఏది, ఇది కూడా మెడిసిన్ చెట్టు అనమాట, హుబ్లీ చెట్టు అంటారు దీన్ని కూడా. ఇది కూడా మీకు త్వరలో ఈ వీడియో చేయబోతున్నాండి. సో ఇదైతే చాలా బోన్స్ చూడండి, బోన్స్ ఏమైనా మా ఆదివాసీ గిరిజనులే కాకుండా ఇథనో మెడిసిన్ పరంగా ఏమైనా కాలు చేతులు కానీ, అలాగే ఏమైనా బోన్స్ సమస్య ఉన్న వాళ్ళకి ఇది ఎంతో లాభాలండి. చూసారా ఇలాగా ఇది ఇక్కడ జాయింట్స్ అన్నమాట. ఇదిగో చూసారా, ఫ్లవర్స్ కూడా పోయాయండి. ఫ్లవర్స్ ఒక వెరైటీగా ఉంటాయి. ఆకులు అయితే ఇదిగో ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి కదా, ఒక సిసస్ అనే జాతికి చెందినటువంటి ఒక మొక్క అండి ఇది. సో ఏమండి ఇది సిస్సస్ క్వాండ్రాంగులారిస్ అంటారు. ఇది ద్రాక్ష కుటుంబానికి చెందిన ఒక విటేసి ఒక శాశ్వత మొక్క అనమాట. ఇది సాధారణంగా వెల్ట్ ద్రాక్ష అని రెక్క అంటే రెక్కల చెట్టు అని కూడా అంటారండి. ఇది సిస్సస్ ఉపయోగాలు ఏంటంటే, దీన్ని ఇప్పుడు చెప్పాం కదా, బోన్స్ పెయిన్స్ ఏమైనా ఎముకల నాశనాన్ని నిరోధించే ఒక మొక్క అని చెప్పుకోవచ్చండి. ఇది చాలా ప్రయోగాత్మక అధ్యయనాలు కూడా సాంప్రదాయ ఔషధం పరంగా అయితే ఎంతో ఈ ఉపయోగం అని చెప్తున్నాం కదా. సో ఇది ఒక చాలా దీన్ని ఇథనో మెడిసిన్ పరంగా ఎంతో లాభాలు ఉన్నాయి వీటి ద్వారా. సో ఇవి ఏంటంటే తర్వాత ఇంకా ఒక బయోమెడికల్ అంటే కాపర్ ఆక్సైడ్ ఇలాంటివి, ఆల్కైడ్, స్టి స్టిరాయిడ్స్, టానిన్లు మరియు ఉనికిని సూచిస్తుంది. ఇది స్టిరాయిడ్స్ అంటారండి. అంటే బాటనీ విద్యార్థులకు అయితే ఎంతో వీటి కోసం స్టిరాయిడ్స్ అంటే ఏంటి, ఆల్కైడ్స్ అంటే ఏంటి అని వివరంగా మీరు తెలుసుకుంటుంటారు కదా. సో ఇది ఇందులో ఏముంటాయండి, స్టిరాయిడ్స్ అంటే టానిన్లు కూడా ఉంటాయండి. సో బాటనీ విద్యార్థులకు ఎంతో లాభాలండి. అంటే ఇవి తెలుసుకోవడం అలాగే ఇథనో మెడిసిన్ పరంగా ఏ విధంగా లాభాలు ఉన్నాయనేది ఇప్పుడు ఒక జాయింట్స్ అని చెప్పాం కదా, ఇరిగిపోయిన వాళ్ళకి ఇక్కడ చూసారా, ఒకటి ఇప్పి చూస్తాను. ఇక్కడ అనేక జాయింట్లతో అతుకులతో అలాగా ఎగబాకుతూ వెళ్తుంటుందండి. సో ఈ సిస్సస్ కోసం ఈరోజైతే నేను చక్కగా వివరించడండి. సో మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే వెంటనే సో EthnoBotany అనే ఛానల్కి వెంటనే సబ్ సబ్స్క్రైబ్ చేయండి. పేజ్ ఓపెన్ చేసి చూస్తున్నట్లయితే ఎంతో ఉపయోగకరం అండి. చూసారు కదండి. సో మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తానండి. నేనండి మీ లచ్చన్న ద్వారా. మరి ఈ వీడియో ఈ ఈ రోజుతో మరి ఈ సిస్సస్ గురించి చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank యూనండి, ధన్యవాదాలు.